సాధారణ సర్వసభ్య సమావేశం ప్రారంభించుటకు ఇచ్చిన సమయం కంటే ఒక గంట సమయం అదనంగా గడిచినా కూడా మేయర్ తన చాంబర్ నుండి బయటకు రాకపోవడంతో కమిషనర్ డిప్యూటీ మేయర్కి ఇన్ఛార్జ్ ఇచ్చి సమావేశాన్ని నిర్వహించాలని ధర్నా చేయడం జరిగింది. ధర్నాతో దిగివచ్చి లేటుగా మీటింగ్ స్టార్ట్ చేసిన మేయర్ ఏజెండాలో 21 అంశములు ఉండగా 2 అంశములు మాత్రమే తీర్మానించడం జరిగింది. తదనంతరం మేయర్ చేసిన అవినీతి అక్రమాల గురించి మరియు ఫిర్యాదుగూడలోని స్లమ్ ఏరియాస్లో రోడ్లు వేయకుండా తన వార్డులో ఇండ్లు లేని చోట కూడా రోడ్లు వేసుకున్నారని కార్పొరేటర్ నిలదీయగా సమాధానం చెప్పలేక సమావేశాన్ని వాయిదా వేసి వెళ్ళిపోయారు.
మేయర్కు తొత్తుగా మారిన కమిషనర్, మేయర్కు తొత్తుగా మారిన కమిషనర్, మేయర్కు తొత్తుగా మారిన కమిషనర్, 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 కమిషనర్. ఈరోజు సాధారణ సర్వేసభ సమావేశంలో 10:30కే హరితహారం కార్యక్రమం ఏర్పాటు, 10:30కే వనమహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేసి వనమహోత్సవ కార్యక్రమాన్ని 10:30 చేసుకొని ఆ తర్వాత 11 గంటలకు కౌన్సిల్ మీటింగ్ ఉందని చెప్పి మాకు ఎజెండా పంపించడం జరిగింది. అయితే మేము 10:30కి ఇక్కడ కార్పొరేటర్లు అందరూ కూడా సుమారుగా 14-15 మంది కార్పొరేటర్లు అందరూ కూడా 10:30కే ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కి వస్తే కమిషనర్ నిర్లక్ష్య వైఖరి వల్ల, కమిషనర్ మరీ దురుత్సాహం వల్ల, కమిషనర్ అనే వ్యక్తి ఇవాళ ఉండడా లేడా అనే విధంగా ప్రవర్తిస్తూ ఇవాళ 10:30కు మేము ఇక్కడ వచ్చినా కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మమ్మల్ని పట్టించుకోకుండా కూడా ఇవాళ 10:30 ఉన్నటువంటి వనమహోత్సవ ప్రోగ్రాన్ని కూడా పోస్ట్పోన్ చేసి ఇవాళ 11 గంటలకు ఉన్న కౌన్సిల్ కూడా మేము 5 నిమిషాల ముందే 11 5 నిమిషాల ముందే కౌన్సిల్లో కూర్చుంటే ఒక కౌన్సిల్ 11 గంటల స్టార్ట్ చేసేది కూడా ఆయన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఆయన కౌన్సిల్ మీటింగ్ చేయకుండా 5 నిమిషాలు 5 నిమిషాలు అని చెప్పి మమ్మల్ని నిరుత్సాహపరిచి ఇవాళ సుమారుగా 11 గంటల నుంచి మేము వెయిట్ చేస్తుంటే 12 గంటల.